రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగింది. అరవై డివిజన్లకు గాను ముప్పై ఎనిమిది డివిజన్లను హస్తగతం చేసుకుంది. డివిజన్ల వారీగా గెలుపొందిన అభ్యర్థుల వివరాలను పరిశీలిస్తే ఒకటో డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మడిపెల్లి విజయ ఏకగ్రీవంగా ఎన్నికైంది. రెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెంగళ బాపు విజయం సాధించగా, మూడవ డివిజన్ నుండి ఏఐఎఫ్బి అభ్యర్థి వడ్లూరి రవి గెలుపొందారు. నాలుగో డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంకనాల మోనికా రాజు విజయ కేతనం ఎగురవేయగా, ఐదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి మాటూరి సత్యప్రసాద్ గెలుపొందారు. ఆరవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి ఆవుల శ్యామమణి విజయం సాధించగా, ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి వెగోలపు రమాదేవి గెలుపొందారు. ఎనిమిదవ డివిజన్ నుండి ఏఐఎఫ్బి అభ్యర్థి పుష్పలత విజయం సాధించగా, తొమ్మిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తాళ్లపల్లి యుగేందర్ గెలుపొందారు. పదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి అడ్డాల గట్టయ్య విజయం సాధించగా, పదకొండవ డివిజన్ నుండి ఏఐఎఫ్బి అభ్యర్థి కారెంగుల రమ్య గెలుపొందారు. పన్నెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి షేక్ బాబుమియా విజయం సాధించగా, పదమూడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి చుక్కల లావణ్య గెలుపొందారు. పద్నాలుగవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి బాదావత్ శంకర్ నాయక్ విజయం సాధించగా, పదిహేనవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి బుర్ర శశికళ గెలుపొందారు. పదహారవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి మందల రమ విజయం సాధించగా, పదిహేడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి అనుము స్వరూప గెలుపొందారు. పద్దెనిమిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి దేవనపల్లి చక్రపాణి విజయం సాధించగా, పంతొమ్మిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి మారెల్లి సుశీల గెలుపొందారు. ఇరవైవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి తాళ్ల చిన్న రాజయ్య విజయం సాధించగా, ఇరవై ఒకటవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి కందుల స్వరూప గెలుపొందారు. ఇరవై రెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి కన్నూరి భాగ్యలక్ష్మి విజయం సాధించగా, ఇరవై మూడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి బెంద్రం సునీత రాజిరెడ్డి గెలుపొందారు. ఇరవై నాలుగవ డివిజన్ నుండి కొలని కవిత విజయం సాధించగా, ఇరవై ఐదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి సిరిశెట్టి సతీష్ గెలుపొందారు. ఇరవై ఆరవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి బాదవత్ నర్సమ్మ విజయం సాధించగా, ఇరవై ఏడవ డివిజన్ నుండి స్వతంత్ర అభ్యర్థి ఆయేషా ఖానం గెలుపొందారు. ఇరవై ఎనిమిదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి మారంగుల కుమార్ విజయం సాధించగా, ఇరవై తొమ్మిదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి నిమ్మరాజుల రజని గెలుపొందారు. ముప్పైవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి ఈసంపల్లి అంజయ్య విజయం సాధించగా, ముప్పై ఒకటవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి షాహేదా గెలుపొందారు. ముప్పై రెండవ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థి తోట మమత విజయం సాధించగా, ముప్పై మూడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి మేరుగు భూలక్ష్మి గెలుపొందారు. ముప్పై నాలుగవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి స్వప్నప్రియ విజయం సాధించగా, ముప్పై ఐదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి జంగపల్లి రమాదేవి గెలుపొందారు. ముప్పై ఆరవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి కలవల పద్మావతి విజయం సాధించగా, ముప్పై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి మీర్ ఫజల్ బేగ్ గెలుపొందారు. ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి నేలకంటి రాము విజయం సాధించగా, ముప్పై తొమ్మిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి తిప్పారపు మానస గెలుపొందారు.
నలభైవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి కంజాపురం జయప్రద విజయం సాధించగా, నలభై ఒకటవ డివిజన్ నుండి సిపిఐ అభ్యర్థి మార్కపురి సూర్య గెలుపొందారు. నలభై రెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి పాతపల్లి కావ్య విజయం సాధించగా, నలభై మూడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి దొంత శ్రీనివాస్ గెలుపొందారు. నలభై నాలుగవ డివిజన్ నుండి ఏఐఎఫ్బి అభ్యర్థి కర్రావుల డేవిడ్ రాజు విజయం సాధించగా, నలభై ఐదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి కౌటం సతీష్ గెలుపొందారు. నలభై ఆరవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి మహంకాళ స్వామి విజయం సాధించగా, నలభై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి దాసరి సాంబమూర్తి గెలుపొందారు. నలభై ఎనిమిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి రేణికుట్ల నిర్మలా తిరుపతి విజయం సాధించగా, నలభై తొమ్మిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి సాగి సంతోష్ రావు గెలుపొందారు. యాభైవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి ధూళికట్ట సతీష్ విజయం సాధించగా, యాభై ఒకటవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి ఆకారపు రేఖ గెలుపొందారు. యాభై రెండవ డివిజన్ నుండి ఏఐఎఫ్బి అభ్యర్థి చిదురాల నాగరాజు విజయం సాధించగా, యాభై మూడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి గట్ల రమేష్ గెలుపొందారు. యాభై నాలుగవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి ముస్తఫా విజయం సాధించగా, యాభై ఐదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి కర్క పద్మజ గెలుపొందారు. యాభై ఆరవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి కొమ్మ స్వప్న విజయం సాధించగా, యాభై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థి పాతపల్లి ఎల్లయ్య యాదవ్ గెలుపొందారు. యాభై ఎనిమిదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి మేకల సమ్మయ్య విజయం సాధించగా, యాభై తొమ్మిదవ డివిజన్ నుండి ఏఐఎఫ్బి అభ్యర్థి బాలసాని తిరుపతి గౌడ్ గెలుపొందారు. అరవయో డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థి మేకల శారద విజయం సాధించారు. ఎన్నికల్లో విజయం సాధించిన అభ్యర్థులకు అధికారులు ధృవీకరణ పత్రాలను అందజేశారు.